Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, okay? Universe, please give reading for my collective. And ఎవరైనా ఫస్ట్ టైం మీ ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, ఓకే? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So let's start the reading అండి. మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please keep the reading for my collective. What are the current energies of collective partner towards them? What are the current energies of collective partner towards them? Please give the current feelings of my collective partners, universe. Please give the current energies. Five of Swords and Ten of Swords. Oh my God. Very very negative cards అండి. చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు ఈ పర్సన్, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ లో ఉన్నారు. సో కరెంట్ ఎనర్జీస్ మీకోసం అయితే ఈ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అంటే ఈ పర్సన్ ఎలా అంటే స్టక్ అయిపోయి ఉన్నారు అనమాట. అంటే ఈ పర్సన్ చాలా బ్యాక్ స్టాబింగ్ జరిగింది, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ లో ఈ పర్సన్ అట్ the moment ఉన్నారు మీరు ఈ వీడియో చూసే టైంకి. Because ఈ పర్సన్ చాలా చాలా కాన్ఫ్లిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది, చాలా ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది. Because ఈ పర్సన్ కి మీతో అయిన ఒక ఆర్గ్యుమెంట్ అయి ఉండొచ్చు, డిస్టర్బెన్స్ అయి ఉండొచ్చు, అది చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ని క్రియేట్ చేస్తున్నాయి అనమాట. సో అందుకని ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ప్రాపర్ డెసిషన్ అనేది ఈ పర్సన్ తీసుకోలేకపోతున్నారు అనమాట. So let's see let's see Five of Swords. Universe, please clarify Five of Swords here. Why Five of Swords energy in collective partners energy? Please clarify Five of Swords. What is happening there? King of Wands, Hierophant, the Tower and the Page of Cups. Okay. So ఇక్కడ ఖచ్చితంగా మీకు మీ పర్సన్ కి ఒక kind of marriage related conflict ఏదో అయ్యింది. All of the sudden all of the sudden మీ ఇద్దరికి మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి. అది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అది మ్యారేజ్ విషయంలో చాలా మందికి నాకు కనెక్ట్ అవుతుంది. If in case marriage గురించి మీ మధ్యలో డిస్కషన్స్ రాలేదు అనుకుంటే సమ్ రిలేషన్షిప్ లో ఏదైనా ఒక హార్ట్ బ్రోక్ జరగడం, సడన్ గా ఆల్ ఆఫ్ the sudden తన ట్రస్ట్ బ్రేక్ అవ్వడం, మీ ట్రస్ట్ బ్రేక్ అవ్వడం, దానివల్ల మీ ఇద్దరికి మధ్యలో చాలా చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వడం. సో అవన్నీ తలుచుకుంటున్నారు ఈ పర్సన్. అవన్నీ తలుచుకొని చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఈ పర్సన్ కి మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలని ఉంది. మీకు ఒక సారీ చెప్పి, అపాలజీ చెప్పి, వారి ఒక లవ్ ప్రపోజల్ ఇచ్చి మళ్ళీ మీ లైఫ్ లో తిరిగి రావాలని ఉంది. అండ్ ఈ పర్సన్ డెఫినెట్ గా లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తున్నారండి. చాలా మందికి ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఆలోచిస్తున్నారు. బట్ అది ఎలా చేయాలి అనేది పర్సన్ అర్థం కావట్లే. చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. Because ఎందుకంటే పాస్ట్ లో మీ ఇద్దరికి మధ్యలో టవర్ మూమెంట్ వచ్చింది. So all of the sudden అంత నెగిటివిటీ చూసే వరకు మళ్ళీ ఈ పర్సన్ కి ఆ టవర్ మూమెంట్ గుర్తొస్తుంది. మళ్ళీ ఇలా అవుతుందేమో అనే భయం, అను ఒక యాంగ్షియస్నెస్ ఈ పర్సన్ కి ఎక్కువైపోతుంది అనమాట. అందుకని ఈ పర్సన్ ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఖచ్చితంగా మీకు మీతో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, మళ్ళీ మీతో తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి, the long term గా ఈ రిలేషన్షిప్ ని కన్వర్ట్ చేయాలి. చాలా మంది అయితే మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ తో కూడా ఉన్నారు. So that is what happening. But ఈ పర్సన్ కి అవన్నీ గుర్తు తెచ్చుకొని, పాస్ట్ గురించి గుర్తు తెచ్చుకొని, ఫ్యూచర్ ఎలా చేయాలి అన్నది అర్థం కాక ఓవర్ థింక్ చేస్తున్నారు ఖచ్చితంగా ఈ person. That is what it means. Okay, and we'll see the intentions of this person. Universe, please clarify what this person wants from my collective. What are their intentions towards them? What are their intentions? What this person wants from my collective at the current moment? What are their true intentions? ఈరోజు ఏంటో కార్డ్స్ అన్ని పడిపోతున్నాయండి. I guess me person చాలా on and off on and off situation లో ఉన్నారు, జగ్గులు అవుతున్నారు. సో ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, అందుకని కార్డ్స్ అనేవి జంప్ అయిపోతున్నాయి. So let's see. Universe, please clarify the intentions of this person.
Wow, the Wheel of Fortune, very nice. And the Strength. See, ఈ పర్సన్ కి ఖచ్చితంగా తెలుసండి మీరు ఈ పర్సన్ లైఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్. మీరు తన లైఫ్ లో ఉంటే తనకి luck, success, happiness, growth, stability అన్నీ వస్తాయి అని ఈ పర్సన్ కి తెలుసు. అందుకని ఈ పర్సన్ ఒక కరేజియస్ వేలో మీ దగ్గరికి రావాలి, మళ్ళీ ఈ కనెక్షన్ ని రీస్టార్ట్ చేయాలి. ఆ, ఒక డివైన్ టైమింగ్ కోసం ఖచ్చితంగా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మంచి జరుగుతుంది అనే ఒక హోప్ ఈ పర్సన్ కి చాలా ఉంది. ఆ, అంటే తన లక్, సక్సెస్ మీతోనే ఉంది అనే ఒక రియలైజేషన్ కి ఈ పర్సన్ వస్తున్నారు అనమాట. సో అందుకనే ఆ స్ట్రెంగ్త్ అనేది బిల్డ్ చేసుకుంటున్నారు. Let's clarify the Wheel of Fortune universe. Eight of Cups, Ten of Pentacles, Queen of Wands. King and Queen both are coming and again strength. ఈ పర్సన్ ఖచ్చితంగా ఈ కనెక్షన్ కి కావాల్సిన ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. తన యాక్షన్స్ పెడితేనే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది అనే ఒక ఇంటెన్షన్ లో ఉన్నారు. And it's a double confirmation. చాలా మందికి మ్యారేజ్ గురించి ఈ పర్సన్ చాలా డీప్ గా థింక్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ ఇంటెన్షన్స్ లో కూడా ఫ్యూచర్ కోసం ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే జరిగిందేదో జరిగిపోయింది, ఈ టవర్ మూమెంట్ ఆల్రెడీ మీ లైఫ్ లో వచ్చింది, బట్ ఇప్పుడు ఈ టవర్ గురించే ఆలోచించి ఆలోచిస్తే ఫ్యూచర్ ఆగిపోతుంది ఇక్కడ అని చెప్పి ఈ పర్సన్ ఫ్యూచర్ లో ఫ్యూచర్ బాగుంటది అనే ఒక హోప్ తో ఈ పర్సన్ ముందుకు స్టెప్ వేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అంటే ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. అండ్ ఈ పర్సన్ చాలా డే డ్రీమింగ్ చేస్తున్నారు అనమాట. మీ మీ ఇద్దరు ఒకే దగ్గర కలిసి ఉన్నారు, ఒకే ఒకే హౌస్ లో ఉంటున్నారు, ఆ, మీకు మ్యారేజ్ అయ్యింది, పిల్లలు ఉన్నారు, so happy home, happy family తను ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో అది అవ్వాలి అనుకుంటాను. ఇప్పుడు king and queen both are coming. So వీళ్ళ వీళ్ళిద్దరూ డివైన్ పార్ట్నర్స్ అనమాట, అంటే divine counterparts. King and queen రెండు వచ్చాయంటే it will definitely gonna be a long term success అనమాట. సో ఈ పర్సన్ మిమ్మల్ని తనకి పర్ఫెక్ట్ మ్యాచ్ లాగా చూస్తున్నారు. అంటే మీరుంటే ఈ పర్సన్ లైఫ్ బ్యాలెన్స్డ్ గా ఉంటది, మీరుంటే ఈ పర్సన్ లైఫ్ లో సక్సెస్ వస్తది, గుడ్ లక్ వస్తది అని ఈ పర్సన్ ట్రస్ట్ చేస్తున్నారు. అందుకని డివైన్ ని ప్రే చేస్తున్నారు, డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ చాలా చాలా స్ట్రాంగ్ గా వస్తారండి. ఈ పర్సన్ కమ్యూనికేషన్ కూడా చేస్తారు మిమ్మల్ని చాలా స్ట్రాంగ్ వేలో ఒక డిఫరెంట్ పర్సన్ ని చూస్తారు. ఇప్పటి వరకు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికే మీ దగ్గరకు వస్తున్నారు. సో అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక క్లారిటీకి అయితే వస్తున్నారు ఖచ్చితంగా. అంటే మీ వాల్యూ తనకు అర్థమయ్యి మీతో లైఫ్ లీడ్ చేస్తే బాగుంటది అనే ఒక ఆలోచనకి అయితే ఈ పర్సన్ వస్తున్నారు ఖచ్చితంగా. So let's see what are what will be his or her next actions towards you. Universe, please clarify the next actions of this person.
What will be the next actions of this person, universe? Please clarify. Temperance, Page of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక message, call, missed call, sorry, apology message, చిన్న టెక్స్ట్ మెసేజ్ ఏదో ఒకటి రాబోతుంది. అండ్ అది వచ్చాక మీ లైఫ్ లో, మీ రిలేషన్షిప్ లో చాలా చాలా బ్యాలెన్స్ వస్తుందండి. అంటే ఇప్పటి వరకు ఏ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మీ కనెక్షన్ లో ప్రాబ్లమ్స్ వచ్చాయో అవన్నీ బ్యాలెన్స్ చేస్తారు, ఇద్దరూ చేస్తారు. సో ఆ బ్యాలెన్స్ అనేది వెరీ సూన్ రాబోతుంది. Let's clarify the Temperance, universe. Two of Wands, the World, Page of Cups. Page of Cups is keep on coming and the Four of Swords. ఈ పర్సన్ దగ్గర నుంచి action fifty fifty percent chances అండి. Because ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా ప్రాపర్ డెసిషన్ తీసుకోలేదు, ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు, ప్లాన్ అయితే చేస్తున్నారు. ఎలా రావాలి మీ దగ్గరికి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఆ పర్సన్ ని మీ మీ పర్సన్ మీతో వచ్చి అపాలజీ చెప్పాలి, తన ఫీలింగ్స్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలని ప్లాన్ అయితే చేస్తున్నారు. కాకపోతే తనకి ఇంకా కొంచెం హీల్ కావాలి, తను ఇంకా హీల్ అవుతున్నారు, ఇంకా కొంచెం పాజ్ చేశారనమాట. డివైన్ అడుగుతున్నారు, డివైన్ ఒక మంచి డివైన్ టైమింగ్ ఇవ్వమని డివైన్ ని ప్రే చేస్తున్నారు. ఒక మంచి టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. Because ఈ పర్సన్ కి తెలుసు మీతోనే తన కంప్లీట్నెస్ తన లైఫ్ కి అని పర్సన్ కి ఖచ్చితంగా తెలుసు. అది రియలైజ్ అవ్వారు, ఆల్రెడీ అవుతున్నారు కొంతమంది. బట్ యాక్షన్ విషయానికి వచ్చే వరకు ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండదు. It will take some around one week నుంచి టూ వీక్స్ వరకు టైం పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Because ఇక్కడ ఈ పర్సన్ ఇంకా ఈ కనెక్షన్ గురించి తెలుసుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటది, ఎలా చేస్తే బాగుంటది అని ప్లాన్ వేస్తున్నారు. So it is fifty fifty chances అనమాట. సో ఈ పర్సన్ దగ్గర నుంచి ఇమీడియట్ యాక్షన్ లేకపోయినా ఇన్ కమింగ్ ఫ్యూచర్ లో యాక్షన్ అయితే తీసుకునే chances are highly possible. Claim చేసుకోండి reading. Okay, so let's see the angel guidance for you. Angels, please give the guidance for my collective. Please give the guidance, angels. Please give the guidance. Yes, it's a very big yes for you. No, why no, universe? In the near future, please clarification. If you believe, be assertive. See, ఇక్కడ యూనివర్స్ మీకు ఎస్ చెప్తున్నారు, నో చెప్తున్నారు. Because మీరు ఇది నమ్మితేనే జరుగుతుంది, నమ్మకపోతే జరగదు. సో ఈ నమ్మకం అనేది మీరెంత ఎఫర్ట్స్ పెడతారు ఈ కనెక్షన్ లో, మీరెంత నమ్మకంతో ఈ కనెక్షన్ తో ఉంటారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. Because మీరు నమ్మితే ఈ కనెక్షన్ సక్సెస్ అవుతుంది, మీరు నమ్మకపోతే సక్సెస్ అవ్వదు. సో ఇది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఇది మీ ఎనర్జీ. ఎందుకంటే మీరు డౌట్ఫుల్ గా ఉంటున్నారు, అంటే ఈ పర్సన్ వస్తారా రారా, మళ్ళీ రీయూనియన్ అవుతుందా అవ్వదా, మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా అని డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అందుకని ఎస్ నో రెండు చాయిసెస్ మీకే ఇస్తున్నారు యూనివర్స్. సో మీరు బిలీవ్ చేస్తే yes or else no. And in the near future లో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్స్ అయితే చూస్తారు. మీరు చాలా అసర్టివ్ గా ఉండండి, చాలా అలర్ట్ గా ఉండండి.
మీకు హెల్ప్ కావాలంటే అడగండి, మీ ఏంజల్స్ని అడగండి. Angels will always be helpful to you. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope reading మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings and paid readings అది గుర్తుపెట్టుకుని కాంటాక్ట్ అవ్వండి. So that's all about this video అండి. Will meet the next video. Thank you so much for watching till the end. Take care, bye and నమస్తే.